థర్డ్ ఎక్స్క్లూజివ్ వార్త, ప్రభుత్వానికి ప్రైవేట్ కాలేజీలు ఇచ్చిన డెడ్ లైన్ ముగిసింది. మరోవైపు ప్రైవేట్ కాలేజీలపై విజిలెన్స్ తనిఖీలకు సర్కార్ ఆదేశించింది. దీంతో ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో ఏం జరగబోతోంది అనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. ప్రైవేట్ కాలేజీలు విధించిన డెడ్ లైన్ ముగిసింది. సోమవారం నుంచి ప్రైవేట్ కాలేజీలు నిరవధిక బంద్ చేపట్టనున్నాయి. తొమ్మిది వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను చెల్లించాలని ప్రభుత్వానికి గతంలో ప్రైవేట్ కాలేజీలు అల్టిమేటం ఇచ్చాయి. ప్రభుత్వం నుండి స్పందన రాకపోవడంతో సమ్మెకి సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇటు ప్రైవేట్ కాలేజీలపై విజిలెన్స్ తనిఖీలకు సర్కార్ ఆదేశించింది. విజిలెన్స్ దాడులకు భయపడేది లేదని ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యాలు అంటున్నాయి. మరి ఏం జరగబోతోంది సోమవారం? ఇక సమ్మేనా లేదంటే ఏదైనా పాజిటివ్ న్యూస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా? వివరించడానికి మా ప్రతినిధి విద్యాసాగర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్, సమ్మెకి వెళితే క్లాసులు కోల్పోతారు, పిల్లలు నష్టపోతారు. ప్రభుత్వం ఏమైనా ఆలోచిస్తోందా? ఏదైనా పాజిటివ్ న్యూస్ వినే అవకాశం కనిపిస్తోందా?
ఎస్, ఇప్పటి వరకు అయితే ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదని చెప్పాలి. ఎందుకంటే దీపావళి తర్వాత ఈ ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థలన్నీ కూడా ఫీజు రింబర్స్మెంట్ కోసం పోరుబాట పట్టబోతున్నాము, నవంబర్ ఒకటి వరకు డెడ్ లైన్ విధిస్తున్నాము, ఈలోపు మాకు రావాల్సిన పెండింగ్ బకాయిలలో టోకెన్లు జారీ చేసినటువంటి తొమ్మిది వందల కోట్లు విడుదల చేయాలంటూ కూడా ఒక అల్టిమేటం జారీ చేసి ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఎదురు చూశారు. కొద్దిసేపటి క్రితమే నేనున్నటువంటి ప్రాంతంలో ఈ ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య ఒక సమావేశం నిర్వహించింది. ప్రభుత్వం నుంచి రెస్పాన్స్ రాలేదు కాబట్టి యథావిధిగా నవంబర్ మూడో తారీఖు నుంచి సమ్మె సైరన్ మోగించి కాలేజీలన్నీ కూడా మూసివేయాలన్న నిర్ణయానికే జైకొట్టారు. వాళ్ళంతా కూడా సోమవారం నుంచి కాలేజీలు తెరవబోము, కానీ పోరాటాన్ని మాత్రం తీవ్రతరం చేస్తాము, విద్యార్థులను పేరెంట్స్ని అందరినీ కూడా కలుపుకొని ఈ ఫీజు రింబర్స్మెంట్ గత కొన్నేళ్లుగా ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు రాక కాలేజీల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, కాలేజీల సిబ్బంది కావచ్చు యాజమాన్యం కావచ్చు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయంటే ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళా సరే స్పందించట్లేదని చెప్తున్నారు. మీరు అన్నట్టుగానే ఏదైతే కాలేజీలు మూసివేస్తే తరగతులు కోల్పోతారు, విద్యార్థులు ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది, వీటన్నిటి కూడా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ప్రభుత్వం నుంచి స్పందన వచ్చే వరకు కూడా ఈ కాలేజీలు మూసివేసి ఒకవేళ ప్రభుత్వం నుంచి రెస్పాన్స్ వచ్చిన తర్వాత ఆ కాల్ క్లాసులు ఏవైతే మిస్ అయ్యారో వాటన్నిటిని రీఫిల్ చేసే విధంగా హాలిడేస్లో కావచ్చు, ఎక్స్ట్రా క్లాసెస్ కావచ్చు నిర్వహించడానికి తాము సిద్ధంగా ఉన్నామంటూ కూడా ఇటు కాలేజీల సమాఖ్య చెబుతుంది. దాంతోపాటు ప్రభుత్వం తొమ్మిది వందల కోట్లకు సంబంధించి కూడా హామీలు ఇస్తూ వచ్చింది తప్ప ఎక్కడా రిలీజ్ చేయలేదు. విజిలెన్స్ దాడులు అంటూ మొన్న ఆదేశాలు జారీ చేశారు. నిధులు ఇచ్చాక ఏ దాడులైనా చేసుకోండి, కానీ నిధులు ఇవ్వకుండా ఇప్పుడు బకాయిలు అడిగాం కాబట్టి ఇలాంటి దాడులు చేయడం సరికాదంటూ కూడా ఇక్కడ ఏదైతే హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన ఫెడరేషన్ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం బెదిరిస్తే, బ్లాక్మెయిల్ చేస్తే మాత్రం వెనక్కి తగ్గేది లేదు, మాకు రావాల్సిన బకాయిలు ఇచ్చాకే కాలేజీలు తెరుస్తాం, అప్పటి వరకు అంటే సోమవారం నుంచి కూడా కాలేజీలు మూసివేసి నిరసన తెలియజేస్తాము. అదేవిధంగా భవిష్యత్ కార్యాచరణలో భాగంగా నవంబర్ పదో తారీఖు లోపు ఒక ఐదు నుంచి పది లక్షల మంది విద్యార్థులందరినీ కూడా తీసుకొని వచ్చి హైదరాబాద్లో ప్రభుత్వానికి మా నిరసన తెలియజేస్తామంటూ కూడా ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య తెలుపుతుంది. అదేవిధంగా రోజుకో తరహాలో కాలేజీలు మూసేసిన తర్వాత రోజుకో తరహాలో వినూత్న నిరసన చెప్తాము, బకాయిలు ఇచ్చిన తర్వాతే కా క్లాసులు కానీ తరగతులు కానీ పెడతామంటూ కూడా పెద్ద ఎత్తున వీళ్ళైతే నిర్వహణకు సంబంధించి ఇప్పటికే కార్యాచరణ పూర్తి చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే ఈ సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ మూడో తారీఖు నుంచి యథావిధిగా సమ్మె సైరన్ మోగించి ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థలు అంటే ఇంజనీరింగు, బీ ఫార్మసీ, అగ్రికల్చర్, అది nursing, B E D, B Ed, M B A, M C A ఇలాంటి క్లాసెస్ అన్నీ కూడా మూసివేయబడతాయి.
Okay
వారితో పాటు డిగ్రీ పీజీ కాలేజీలు కూడా ఫీజు రింబర్స్మెంట్ బకాయిల కోసం ఈ యొక్క ఉన్నత విద్యా సంస్థలతో కలిసి వచ్చే అవకాశం ఉందంటూ కూడా వారు చెప్తూ ఉన్నారు.
right Vidyasagar.